రైతు బంధువులకి నమస్తే. మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. ఇంక ఈరోజు ఇరవై మూడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శని శనివారము మదనపల్లి పూల మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు పైన స్క్రీన్ పైన అయితే ఆ, అన్న అన్న పేరు అయితే సురేష్, శ్రీ వినాయక పూల మండి, బెంగళూరు బస్ స్టాండ్. మన ప- ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే తగ్గిస్తారు. ఇంకా ఈరోజు ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఎ- ఎల్లో బంతి పూలు అయితే కిలో డెబ్బై రూపాయలు. చెండు మల్లె పూలలో రెడ్ బంతి పూలు కిలో డెబ్బై. చామంతుల్లో క్యారెట్ చామంతి కిలో రెండు వందల ఎనభై. ఆస్ట్రేలియన్ చామంతి కిలో రెండు వందల ఎనభై. ఎల్లో చామంతి కిలో రెండు వందల ఎనభై. వైట్ చామంతి కిలో రెండు వందల ఎనభై. రోజాలలో అరకస్వి రోజా కిలో రెండు వందల యాభై. మిరబుల్ రోజా కిలో రెండు వందలు. సెంట్ రోజా కిలో రెండు వందల యాభై. పన్నీరాకు కిలో నూరు రూపాయలు. కనకాంబరాలు కిలో వెయ్యి రూపాయలు. కాగడాలు కిలో ఆరు వందలు. సన్న మొగ్గలు కిలో ఐదు వందలు. గుండు మొగ్గలు కిలో ఐదు వందలు. పెద్ద పెద్ద రోజాలు కిలో రెండు వందల ఎనభై రూపాయలు, సారీ రెండు వందల యాభై. ఇంకా మ్యాంగో రోజా కిలో రెండు వందల యాభై. ఇది మదనపల్లి పూల ధరలన్న.